విశాఖ పోలింగ్ స్టేషన్ 130 నుండి మా వాజీ న్యూస్ కోఆర్డినేటర్ బాలకృష్ణ తదుపరి అంశాలను అందిస్తారు.
నియోజకవర్గం 230 బూత్ సత్యసాయినగర్ ఏదైతే ఉందో ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి 6 కావస్తుంది. ఇంకా వందలాది మంది ఓటర్లు అయితే బారులు తీరుండే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఉదయం నుంచి ఇదే ఫ్లోటింగ్ కూడా కనిపిస్తుంది. ఇక్కడ సుమారు 1100కు పైగా 1197 అంటే 1200 ఓట్ల వరకు కూడా ఇక్కడ ఉండే పరిస్థితి అయితే కూడా కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఏదైతే ఈ పోలింగ్ బూత్లో కొద్దిగా స్లో పోలింగ్ రేట్ కారణంగా కూడా ఉదయం నుంచి ఇంతమంది జనాలు వెయిట్ చేసే పరిస్థితి కూడా ఉంది. ఆడవాళ్ళు అయితే సుమారు 150 నుంచి 100 నుంచి 150 మంది వరకు ఉండే పరిస్థితి ఉంది. అయితే వీళ్ళందరికీ ఓటు హక్కు కల్పిస్తారా లేదా అన్నది కూడా ఒకంత మొత్తం ప్రస్తుతానికైతే మాత్రం ఇక్కడ చూసుకోవాల్సిన అంశంగా కూడా మారుతుంది. ప్రధానంగా చూసుకున్నట్టయితే ఇటు మగవాళ్ళు ఆడవాళ్ళు అంతేకాకుండా 2 లైన్లుగా ఏర్పాటు చేసి ఉదయం నుంచి కూడా నలుగురు నలుగురు చొప్పున బూత్లోకి పంపిస్తున్నప్పుడు కూడా అనేక మంది ఇప్పటికే వెయిట్ చేసే పరిస్థితి కూడా కనిపిస్తుంది. 6 కావాల్సింది మరో 10 నిమిషాల్లో కూడా క్లోజ్ చేయబోతున్నారు. అయితే ఇక్కడ ఓటర్లను అడిగి తెలుసుకుందాం ఏ విధంగా ఉంది, ఎంతసేపు నుండి వీళ్ళు లైన్ కాస్తున్నారు. ప్రశ్న ఇక్కడ పోలీసు ఎస్ఐ గారు కూడా పూర్తిలోనికి సంబంధించి మనతో ఉన్నారు. ఏ విధంగా అంటే వీళ్ళందరికీ ఓటు హక్కు కల్పిస్తారా లేదా, ఎలా ఉంది పరిస్థితి ఆవిడ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం గారు చెప్పండి, ఎందుకంటే 6 అవుతుంది, ఇప్పటికే చాలా మంది బూత్లో వెయిట్ చేసే పరిస్థితి, వీళ్ళందరికీ ఓటు హక్కు కల్పిస్తారా?
కల్పిస్తామండి. ఉన్న వాళ్ళందరూ వేసే వెళ్తారు.
అంతేకాకుండా ఇక్కడ యువ ఓటర్లు కూడా పెద్ద ఎత్తున ఉన్నారు. అమ్మ మీరు చెప్పండి, ఎలా ఉంది, మీరు ఫస్ట్ టైం ఓటేస్తున్నారు కదా,
బావుంది.
అంటే ఎలా అనిపిస్తుంది మీకు, ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? ఎందుకంటే ఫస్ట్ టైం ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు,
నించోవడం కొంచెం కష్టంగా ఉంది. హ్మ్.
అంటే ఎంతసేపు నిల్చోడానికి కష్టంగా ఉందంటూ కూడా సమాధానం చెప్పే పరిస్థితి ఉంది. మీకెలా అనిపిస్తుందమ్మా? ఎందుకంటే యూత్ మీరు అందరూ కూడా ఓటు హక్కు ఫస్ట్ టైం I think మీరు వినియోగించుకుంటున్నారు, ఏ విధంగా ఉంది?
మాకు ఇది ఎంతో వాల్యుబుల్ ఉన్న ఓటు, దాన్ని యూజ్ చేసుకుంటున్నామని మరి మరి హ్యాపీగా కోరుకుంటున్నాం.
ఎన్ని గంటల నుండి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు?
ఆల్మోస్ట్ 2 అవర్స్ అయ్యింది. అయినా సరే వెయిట్ చేసి ఎలాగైనా వేసి వెళ్దామని చెప్పేసి వెయిట్ చేస్తున్నాం, వేసే వెళ్తాం.
అది 2 గంటల నుంచి ఆ కుర్రోడు వెయిట్ చేసే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయినప్పటికి కూడా ఇక్కడ ప్రస్తుతం ఖాళీ ఉండే పరిస్థితి కూడా కనిపించట్లేదు. అంతేకాకుండా పెద్ద ఎత్తున ఇక్కడ ఏదైతే వయోవృద్ధులు, అంతేకాకుండా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్స్ కూడా ఇక్కడ ఎంతోమంది కూడా వెయిట్ చేసే పరిస్థితి కూడా ఉంది. యువ ఓటర్లు పెద్ద ఎత్తున ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. అంతేకాకుండా 6 గంటల తర్వాత ఇక్కడ ఏదైతే పోలింగ్ లోపల బూత్ వద్దకు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఇక్కడ ఉంచి మిగతా పోలింగ్ బూత్నైతే మాత్రం బయట నుంచి క్లోజ్ చేస్తారు. ఆ తర్వాత ఇక్కడ లైన్లో ఉన్నట్టు వారందరికీ కూడా ఓటు హక్కు ఖచ్చితంగా కల్పిస్తామంటూ కూడా ఇటు ఎలక్షన్ అధికారులు కానీ పోలీసులు కానీ చెప్పే పరిస్థితి అయితే కూడా కనిపిస్తుంది. కెమెరా పర్సన్ నాయుడుతో బాలకృష్ణ, వాజీ న్యూస్, వైజాగ్.